Welcome back to Karthik Bio Academy YouTube channel. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకి నా నమస్కారాలు. కాబట్టి మీరు ఇన్ని రోజులు బాగా కష్టపడి చదివారనుకుంటున్నాను. మరి ఎగ్జామ్స్ ఈ నెలంతా జరుగుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. అదేవిధంగా రివిజన్ చేసుకోండి, మంచిగా ఆలోచించి బిట్స్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎగ్జామ్ హాల్లో అసలు టెన్షన్ పడొద్దు, అన్ని విషయాలు మీకు చెప్తాను. ప్రస్తుతానికి మనకి మెథడ్ పరంగా నేను యాప్లో ఒక కోర్స్ స్టార్ట్ చేశాను, తర్వాత బుక్ కొంతమందికి అందించాను. నా వైపు నుంచి యూట్యూబ్లో ర్యాపిడ్ రివిజన్ అనేది చేశాను. అంటే నాకు ఉన్నటువంటి వెసులుబాటు బట్టి మీకు అర్థమయ్యేటువంటి రీతిలో చాలా టైం అయితే మీకు కేటాయించడం జరిగింది. కాబట్టి దయచేసి ఇక మీరు లాస్ట్లోకి వచ్చారు కాబట్టి ఎగ్జామ్ చాలా జాగ్రత్తగా రాస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను Karthik Bio Academy తరపున. మిగతా విషయాలు మరొక వీడియోలో చెప్తాను. ఈ లేట్ చేయకుండా ఈ వీడియోలో అసలు ఒకసారి సమరీ చూద్దాం. బయాలజీ మెథడాలజీ మొత్తం సారాంశం ఒకసారి చూడడానికి ప్రయత్నం చేద్దాము. నేను ఈ రెండు వేల పదహారు బుక్ని తీసుకున్నాను. ఈ రెండు వేల పదహారు బుక్లో మనకి ఒక్కసారి లెసన్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి సారాంశం నుంచి కూడా బిట్స్ ఏమైనా అరైజ్ అవుతాయేమో అనేటువంటి ఉద్దేశంతోనే మరి ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి చూస్తారనుకుంటున్నాను. చూడండి, ఆల్రెడీ మీకు తెలుసు, జస్ట్ ఒకసారి వింటూ నేను చెప్తూ ఉంటాను, వినండి. Just one hour two hours అయితే వీడియో ఉంటుంది, వీడియో ఉంటాయి ఈ టెక్స్ట్ బుక్ అంతా కూడా. దయచేసి మీరు స్కిప్ చేయకుండా, ఎందుకైనా మంచిది, నాకు చేయాలనిపించింది కాబట్టి ఈరోజు నాకు కొంచెం ఇంట్లో I mean కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా మరి నేను మీకోసం చేస్తున్నాను, దయచేసి గమనించండి. ఓకే, సో ఇక్కడ ఏమంటున్నారంటే మనకి ముఖ్యాంశాల్లో మనకి యూనిట్ వన్ అవుతుంది ఇది. సో విజ్ఞాన శాస్త్రం అంటే సత్య అన్వేషణ అని మీకు తెలుసు. సో చూడండి, ఆ విజ్ఞాన శాస్త్రం అంటేనే సత్య అన్వేషణ ఆల్రెడీ మీకు చెప్పాను కాబట్టి నేను జస్ట్ పాయింట్స్ చదువుకుని కొంచెం ఎక్స్ప్లెయిన్ ఎక్కడైతే చేయాలని కూడా అక్కడ చేస్తున్నాను. సో విజ్ఞాన శాస్త్రం అంటే సత్య అన్వేషణ వచ్చు. సత్యాన్ని అన్వేషించడమే మనం విజ్ఞాన శాస్త్రము. అక్కడ పని చేస్తాం కాబట్టి దాన్ని మనం సంశ్లిష్టాత్మక నిర్మాణం అని, ఆ పని తర్వాత వచ్చేటువంటి ఫలితాలు ఏదైతే ఉంటాయో దాన్ని మనం ఏమని చెప్తాము, ఆ ద్రవ్యాత్మక నిర్మాణంగా చెప్పొచ్చు. కాబట్టి సైన్స్ అనేది సత్యాన్ని అన్వేషించడము. సైన్స్ అంటే చేయడం అని చెప్పేసి మరి కొటారి కమిషనర్ గారు అన్నారు. So science is nothing but doing. So science అంటేనే చేయడం అని కొటారి కమిషనర్ గారు అన్నారు. తర్వాత ఈ సైన్స్ స్వభావంలో సైన్స్ అనేది క్యూరియస్ ఇన్ నేచర్, కుతూహల స్వభావాన్ని కలిగి ఉంటుంది. సైన్స్ అంటే ఏంటో మీకు చాలా వీడియోలు చెప్పాను కాబట్టి ఇప్పుడు చెప్పట్లేదు. సైన్స్ అనేది కుతూహల స్వభావాన్ని కలిగి ఉంటుంది, అన్వేషణాత్మక స్వభావాన్ని కలిగి ఉంటుంది. కుతూహల స్వభావం అంటే మనకి ఏదైనా ఒక విషయాన్ని ఆ ప్రకృతిలో ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించేటప్పుడు అది ఎలా జరిగింది, ఇది ఎలా జరిగింది అని మనం కొంచెం ఆతృత పడుతుంటాం కాబట్టి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు అత్తి పత్తి మొక్కలు ఉంటాయి, టచ్ మీ not plants ఉంటాయి, వాటిని మనం ముట్టుకోగానే ముడుచుకుంటాయి. అవి ఎలా జరిగిందో మనం అది తెలుసుకోవాలని చెప్పేసి కుతూహల పడుతుంటాం. కాబట్టి సైన్స్ అనేది కుతూహల స్వభావాన్ని విద్యార్థులకు నేర్పిస్తుంది. అదేవిధంగా సైన్స్ అనేది అన్వేషణాత్మక స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఎప్పుడు కూడా కొత్త కొత్త విషయాలు మనం అన్వేషిస్తుంటాం, మీకు తెలిసిందే కదా. సైన్స్ అనేది అన్వేషణాత్మక స్వభావాన్ని కలిగి ఉంటుందని చెప్పాను. ఎందుకంటే యాంటోనీ వాన్ లీవెన్హాక్ అనేవారు అంతకుముందు బట్టల వ్యాపారం చేసేవారంట. తర్వాత అతను ఏం చేశారంటే ఆ ఒక మైక్రోస్కోప్ని తయారు చేసి మరి మురికి నీటిలో కానీ పళ్ళ పాచులో ఉన్నటువంటి మైక్రో ఆర్గానిజమ్స్ గురించి ఆ ఆవిష్కరించారు. ఇలా కనుక్కొని మరి వాళ్ళని సూక్ష్మజీవులను పేరు పెట్టడం జరిగింది. అలాగా సైన్స్ అనేది ఎక్స్ప్లోరేటివ్ నేచర్ని కలిగి ఉంటుంది. తర్వాత మనకి సైన్స్ అనేది మార్పుకు లోనయ్యే స్వభావాన్ని కలిగి ఉంటుంది. అంటే మార్పుకు లోనే ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఇప్పుడు భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడని భూకేంద్ర సిద్ధాంతం తప్పని అభిప్రాయపడిన కోపర్నికస్ ఏం చేశాడు, తర్వాత సూర్యకేంద్ర సిద్ధాంతం ప్రతిపాదించాడు. అంటే ఇక్కడ మార్పుకు లోనే స్వభావం ఏంటంటే ఈ సైన్స్ లో ఎప్పటికప్పుడు కొత్త కొత్త సిద్ధాంతాలు. సో ఇక్కడ చూస్తే మనకి సైన్స్ అనేది మార్పుకు లోనయ్యే స్వభావాన్ని కలిగి ఉంటుందని చెప్పారు. అంటే ఇక్కడ కోపర్నికస్ ఏం చేశాడు, ముందు అసలు భూమి చుట్టే సూర్యుడు తిరుగుతుందని చెప్పేసి భూకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తాడు. సో తర్వాత ఇంకా మనకి అంటే యాక్చువల్గా ఇక్కడ ఫస్ట్ ఏమన్నారంటే మనకి భూకేంద్ర సిద్ధాంతం వచ్చింది, దాని భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడని చెప్పేసి నమ్మారు. తర్వాత కోపర్నికస్ వచ్చి తన పరిశోధనలో ఏం చేశారు, సో ఆ భూమి చుట్టూ సూర్యుడు తిరగటం కాదు కానీ సూర్యుని చుట్టే భూమి తిరుగుతుంది లేదా ఇతర గ్రహాలు తిరుగుతున్నాయని సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తాడు. అంటే అంతకుముందు టాలమీ ప్రవేశపెట్టినటువంటి భూకేంద్ర సిద్ధాంతాన్ని తర్వాత కోపర్నికస్ ఏం చేశారంటే సూర్యకేంద్ర సిద్ధాంతం అని ప్రతిపాదిస్తాడు. అంటే భూకేంద్ర సిద్ధాంతం తప్పు, సూర్యకేంద్ర సిద్ధాంతం వచ్చింది. అంటే ఎప్పటికప్పుడు విజ్ఞాన శాస్త్రంలో మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు లామార్క్ గారు ఉన్నారు. లామార్క్ సైంటిస్ట్ ఏం చేశారంటే బాడీ క్యారెక్టర్స్ అన్ని కూడా ఒక తరం నుంచి మరొక తరానికి వస్తాయని చెప్పారు. ఇది తప్పు అని చెప్పేసి ఆగస్ట్ వీజ్మన్ ఏం చేశారు, ఎలుకల్ని తోకలు కత్తిరించి వాటిలో గమనిస్తే ఈ బాడీ చేంజెస్ అంటే శారీరకమైనటువంటి క్రియలు అనేవి శారీరక సంబంధమైనటువంటి విషయాలు అనేవి అనువంశికంగా ఒక తరం నుంచి మరో తరానికి రావు, కేవలం జీన్స్ మాత్రమే వస్తాయని చెప్పారు. అంటే సైన్స్ అనేది ఎప్పటికప్పుడు డైనమిక్ ఇన్ నేచర్, ఎప్పటికప్పుడు స్థిరంగా ఉండదు, మార్పుకు లోనవుతూనే ఉంటుందన్నమాట. ఓకే, తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, ఆ ఇంకా సైన్స్ యొక్క స్వభావం అంటే దీంట్లో ఇచ్చారు. సైన్స్ అంటే పరిశోధనాత్మకమైనది, అదేవిధంగా ఆవిష్కరణాత్మకమైనది అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది సైన్స్ అంటే. తర్వాత సైన్స్ అంటే శాస్త్రీయ పద్ధతిలో సమస్యలను పరిష్కరించే స్వభావాన్ని కలిగి ఉంటుంది. సైన్స్ అనేది శాస్త్రీయ పద్ధతిలో సమస్యలను పరిష్కరించే స్వభావాన్ని కలిగి ఉంటుందని చెప్పారు. తర్వాత మనకి శాస్త్రీయ సత్యాలు ఉంటాయి కదా, సైంటిఫిక్ ట్రూత్ ఉంటాయి కదా, శాస్త్రీయ సత్యాలు. సో ఈ శాస్త్రీయ సత్యాలుగా గల ఒక ముఖ్యమైన లక్షణం ఏంటంటే శాస్త్రీయ సత్యాలను, సైంటిఫిక్ స్టేట్మెంట్స్ ని ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా పరిశీలించి చేయడానికి, సరి చూసుకోవడానికి వీలైనదిగా ఉండాలి శాస్త్రీయ సత్యాలు. ఓకేనా. తర్వాత శాస్త్రీయ పద్ధతి అంటే ఏంటి? శాస్త్రవేత్తలు పరిశోధన ద్వారా శాస్త్ర జ్ఞానాన్ని ఆవిష్కరించేటప్పుడు లేదా సమస్యల్ని పరిష్కరించేటప్పుడు శాస్త్రవేత్తలు అనుసరించే పద్ధతిని మనం శాస్త్రీయ పద్ధతి అని చెప్తామన్నమాట. తర్వాత మనకి అభ్యాసనానికి మూలం ఏంటండి? అనుభవాలే కదా. అంటే జ్ఞానేంద్రియాల ద్వారా పిల్లలు పొందేటువంటి అభ్యాసన అనుభవాలే అభ్యాసనకు మూలం అనేది అవుతాయి. సో ఇలా చూసుకోవాలి మనం. నెక్స్ట్ వన్, నెక్స్ట్ ఇంకోటి మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి రెండో సెకండ్ చాప్టర్ అవుతుంది. ఓకే, తర్వాత దీంట్లో చూద్దాము, ఇది చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, తర్వాత బయాలజీకి సమాజ అభివృద్ధికి చాలా సంబంధం ఉందని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. ఓకే, సమాజం ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా ఎదగడానికి బయాలజీ ఉపయోగపడుతుందన్నారు. నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యల్ని బయాలజీ పరిష్కరిస్తుంది. జీవశాస్త్రం అనేది పర్యావరణము, ఆరోగ్య సమస్యలకు పరిష్కారం చూపుతుంది. అదేవిధంగా మనకి మానవ శాంతికి విఘాతం కలిగించే కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆహార సమస్య, ఆరోగ్య సమస్య, జనాభా, కాలుష్య సమస్య, ఇవన్నీ కూడా మనకి జీవశాస్త్రం అనేది పరిష్కారం చూపుతుందని చెప్పేసి ఇక్కడ చెప్పారు. తర్వాత మనకి సమ్మిళిత విద్య. సో ప్రత్యేక విద్య అవసరమైనటువంటి పిల్లల్లో స్వీయ గౌరవము, వ్యక్తిత్వం నేర్పుతుంది తెలుసుకున్నారు. అంటే ఆ S E N and special education needs కదా, ప్రత్యేక విద్య అవసరాలు ఉన్నటువంటి పిల్లల్లో ఈ సమ్మిళిత విద్య అనేది ఆ పిల్లల్లో స్వీయ గౌరవము, వ్యక్తిత్వం నేర్పుతుందని మనం తెలుసుకున్నాము. అదేవిధంగా బయాలజీ ఏం చేస్తుందంటే మనకి ఆ సమానతల గురించి, అంటే అసమానతలు లేకుండా చేస్తుందని అర్థం. సో తర్వాత చూస్తే మనకి విద్యార్థులు సైన్స్ బోధనలో విజ్ఞాన శాస్త్ర ఆవశ్యకత, ఇది అది అవసరం లేదు. ఓకే, తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఈ మూడు అవసరం లేదు మనకి. నెక్స్ట్ మనకి మానవ శరీరంలో రక్త ప్రసరణ జరిగే విధానాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్త విలియం హార్వే. ఇలాగ సింపుల్ గా మ్యాచింగ్ టైప్ లో ఇచ్చేస్తారు. తర్వాత ఆర్జిత గుణాల అనువంశికత అనేటువంటి సిద్ధాంతాన్ని తెలిపిన వారు జీన్ బాప్టిస్ట్ లామార్క్ అవుతారు. ఓకే, ఇక్కడ ఇద్దరు సైంటిస్టులు వచ్చారు. మానవ శరీరంలో రక్త ప్రసరణ జరిగే విధానం వచ్చేసి విలియం హార్వే, ఆర్జిత గుణాల అనువంశికత సిద్ధాంతం తెలిపింది జీన్ బాప్టిస్ట్ లామార్క్ అవుతారు. ఓకే, తర్వాత తర్వాత మనకి ఎయిమ్స్ గురించి కొంత ఇచ్చారు. ఇక్కడ ఎయిమ్స్ గురించి ఒకసారి చూడండి, ఎయిమ్స్ గురించి కొంత ఇచ్చారు. ఓకే ఓకే సో ఇక్కడ ఏమన్నారంటే జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు గురించి ఇక్కడ ఇవ్వటం జరిగింది, ఒకసారి చూడండి. లైక్ సో జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు వివిధ అంశాలకు తరగతి గది పద్ధతుల మధ్య సమన్వయం ఉండేలా చూడాలి. సో బయాలజీ యొక్క బోధన ఉద్దేశం ఎలా ఉండాలంటే వివిధ టాపిక్స్ కి అదేవిధంగా తరగతి గది పద్ధతుల మధ్య కోఆర్డినేషన్ ఉండేలా చూసుకోవాలి. జీవశాస్త్ర ఉద్దేశాలు, ఈ జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు అనేవి వివిధ అంశాలకు అదేవిధంగా తరగతి గది పద్ధతుల మధ్య ఈ టాపిక్స్ కిను అదేవిధంగా తరగతి తరగతి గదిలో ఉన్నటువంటి బోధన పద్ధతుల మధ్య సమన్వయం ఉండేలాగా చూడాలి. మరి ఈ ఉద్దేశాలు అనేవి మనకి దీర్ఘకాలిక గమ్యాలని మనం తెలుసుకున్నాం కదా, కాబట్టి ఉద్దేశాలు అనేవి దీర్ఘకాలికమైనటువంటి గమ్యాలు. ఓకే, ఓకే, ఇంకా మనకి ఈ ఉద్దేశాలు మనం ఒంటరిగా సాధించలేము, కానీ జీవశాస్త్ర భావనల మార్పిడి trans transaction of the concept ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఓకేనా, ఇక్కడ ఇచ్చారు చూడండి, ఉద్దేశాలు అనేవి ఒంటరిగా సాధించలేము, కానీ జీవశాస్త్ర భావనల మార్పిడి ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని అన్నారు. ఒకసారి తొందరగానే చూద్దాము, ఇంకేమైనా ఉన్నాయో చూద్దాము. ఇంకా మనకి ఇక్కడ ఈ పేజీలో మన లాస్ట్ ఇచ్చారు చూడండి. ఇంకా మనకి ఆ ఉద్దేశాలు అనేవి బోధన అభ్యాసన జీవశాస్త్రం యొక్క ఉద్దేశాల సముపార్జన కోసము ఇదంత అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ ఇచ్చాడు, ఇది చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా గమనించండి. Okay, next one. Okay, అభ్యాసన లక్ష్యాలు, ఆబ్జెక్టివ్స్ గురించి మాట్లాడుతున్నాము. నేను చదువుతాను, జస్ట్ మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక అరగంట కేటాయించండి, ఎందుకంటే మంచిది. ఓకే, అభ్యాసన లక్ష్యాలు అనేవి అటు ఉపాధ్యాయుడికి ఇటు విద్యార్థి ఇద్దరి దృష్టి నుంచి కూడా చాలా ముఖ్యమైనవి. అభ్యాసన లక్ష్యాలు అనేవి ఉపాధ్యాయుడి పరంగా కావచ్చు, విద్యార్థి పరంగా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నాడు ఇక్కడ. ఈ అభ్యాసన లక్ష్యాలు అనేవి తరగతిలో అనుభవాల నిర్వహణలో ఉపాధ్యాయుడికి ఒక దిశను నిర్దేశిస్తాయి. క్లాస్ రూమ్లో అనుభవాల నిర్వహణలో, ఆ క్లాస్ రూమ్ యొక్క మొత్తం నిర్వహణలో ఉపాధ్యాయుడికి ఒక దిశను నిర్దేశించేవే అభ్యాసన లక్ష్యాలని చెప్పొచ్చు. అంటే వాటి వారిని అంచనా వేయడానికి ఉపాధ్యాయుడికి అవసరమైన దిశను కూడా నిర్ణయిస్తాయి. అంటే విద్యార్థుల యొక్క సామర్థ్యం ఎంత, వాళ్ళకి ఎలా చదువుతారో వాటన్నిటిని అంచనా వేయడానికి ఒక దిశను చూపిస్తుంది అభ్యాసన లక్ష్యాలు అనేవి ఉపాధ్యాయుడికి. అంటే ఇక్కడ మనం చూడండి, అభ్యాసం అనేది సూటిగా గమనించలేము. సో ఎలా చదువుతున్నాడు, అభ్యాసం ఎలా నేర్చుకుంటా అని చెప్పేసి మనకి అంత సూటిగా మనం గమనించలేము. అందువల్ల మనం చూడగలిగే కొన్ని సాక్ష్యాల నుంచి అభ్యాసన సూచికలను కనిపెట్టాలి. అభ్యాసన లక్ష్యాలు సరిగా నిర్మించుకోగలిగితే సూచికలను సులువుగా వృద్ధి చేసుకోవడానికి సులువైన మార్గాన్ని అవి ఇస్తాయి. కాబట్టి ఖచ్చితంగా అభ్యాసన లక్ష్యాలు మనం మంచిగా ఇంప్లిమెంట్ చేయాలంటే ముందు అభ్యాసన సూచికలు, లెర్నింగ్ ఇండికేటర్స్ ని కనిపెట్టాలి. ఏ పద్ధతిలో బోధిస్తే విద్యార్థి బాగా నేర్చుకుంటారనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ కనిపెట్టాలి. ఓకే, అందువల్ల అభ్యాసన లక్ష్యాలు విద్యార్థులు ప్రదర్శించే పనిగా చెప్పడం జరిగింది. తరగతి గదిలో విద్యార్థుల ప్రదర్శనను ఉపాధ్యాయుడు సులువుగా మదింపు చేసి వారిని పరిపుష్టిని పొందుకుంటాడు. సో ఇక్కడ మనకి కొంచెం ఇంట్రడక్షన్ ఇచ్చారు. ఏంటంటే అభ్యాసన లక్ష్యాలు విద్యార్థులు ప్రదర్శించే పనిగా చెప్పడం జరిగింది. ఓకే, కేవలం అభ్యాసన లక్ష్యాల వల్ల ఏమవుతుంది, ఎవరిలో ప్రవర్తన మార్పు వస్తుంది, విద్యార్థి ప్రవర్తనలో మార్పు వచ్చినట్టే అదే మనం అభ్యాసన లక్ష్యాలని చెప్తాం. సో అభ్యాసన లక్ష్యాల ఉద్దేశం ఏంటంటే అభ్యాసన లక్ష్యాలు మనం ఇంట్రొడ్యూస్ చేసిన తర్వాత విద్యార్థుల యొక్క లైక్ వాళ్ళ యొక్క బిహేవియర్లో చేంజ్ రావాలి, ప్రవర్తనలో మార్పు అనేది రావాలని చెప్తున్నారు ఇక్కడ.
ఓకే ఓకే ఇంకా ఓకే నెక్స్ట్ వచ్చేసి మనకి ఓకే ఈ పేరా చదువుదాం ఒకసారి చూడండి. సో ఈ పేరాలో మనకి పెద్దగా ఇంపార్టెంట్ అనిపించట్లేదు నాకు, ఒకసారి చూడాలి. ఇక్కడ చూడండి, మనం గమనించినట్లయితే పిల్లలు స్వతహాగా ఉత్సుకత కలిగి ఉంటారు. పిల్లలకు స్వేచ్ఛను కనుక ఇచ్చేస్తే ఇచ్చేస్తే దాన్ని విస్తృతం చేసుకుంటూ వారి చుట్టూ జరిగే విషయాలు అన్వేషిస్తూ మమేకమవుతారు. ఇవి ఎంతో ముఖ్యమైన అభ్యాసన అనుభవాలు. ఇవి శాస్త్రీయ విచారణ పెంపొందేందుకు ఎంతో ముఖ్యం. కానీ పెద్దలు పెద్దల అంచనా వెళ్ళినప్పుడు అందు అందుకులేకపోవచ్చు. అందువల్ల వాళ్ళ గుణాన్ని దృష్టిలో ఉంచుకుని అభ్యాస లక్షణం అభివృద్ధి చేయాలి. అంటే విద్యార్థి యొక్క గుణాన్ని దృష్టిలో ఉంచుకుని అభ్యాస లక్ష్యాన్ని అభివృద్ధి చేయాలి. అభ్యాస లక్ష్యాలను అభివృద్ధి చేసేటప్పుడు వాళ్ళ యొక్క అన్ని విషయాలను పరిగణలో తీసుకోవాలి. వాళ్ళు నేర్చుకునేందుకు చాలంత స్థలం ఇవ్వడం చాలా కీలకం అనమాట. అంటే వాళ్ళు ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకునే విధంగా ఉండాలి. మనం అభ్యాస లక్ష్యాలను అభివృద్ధి చేసేటప్పుడు మరి పిల్లవాళ్ళు ఎలా నేర్చుకుంటారు, ఎంత స్థాయి నేర్చుకుంటారు అనేటువంటి విషయాలన్నీ కూడా పరిగణలో తీసుకోవాలి. ఓకే, అభివృద్ధి చెందించిన లక్ష్యాలు అభ్యాసకుల అవసరాలకు, బోధన అభ్యాసన పరిస్థితులకు అనుగుణంగా మారేదిగా ఉండాలి. సో అభివృద్ధి చెందించిన లక్ష్యాలు ఎలా ఉండాలంటే విద్యార్థుల అవసరాలకు, అదేవిధంగా బోధన అభ్యాసన పరిస్థితులకు అనుగుణంగా అనువుగా మారేదిగా ఉండాలన్నమాట. తర్వాత బోధన అభ్యాసన ప్రక్రియ ఇవి దారి చూపేవిగా ఉండాలి. బోధన లక్ష్య అభ్యాసన లక్ష్యాలు అనేవి బోధన అభ్యాసన ప్రక్రియలో దారి చూపేవిగా ఉండాలి. అభివృద్ధి చెందించిన లక్ష్యాలు అనేవి ఎలా ఉండాలి? విద్యార్థి యొక్క అవసరాలను తీర్చే విధంగా ఉండాలి. బోధన అభ్యాసన పరిస్థితులు అనుగుణంగా ఉండాలి. ఓకే, తర్వాత ఇంకా మనకి ఇక్కడ ఇక్కడ చూడండి, జీవశాస్త్ర అభ్యాసన అంటే ఒక విషయాన్ని నేర్చుకోవటం లేదా కేవలం ఒక పద్ధతిని నేర్చుకోవటం కాదు, కానీ విషయాన్ని పద్ధతిని కలిపి నేర్చుకోవటం. అంటే జీవశాస్త్ర అభ్యాసన అంటే ఒక విషయాన్ని నేర్చుకోవటం లేదా కేవలం ఒక పద్ధతిని నేర్చుకోవటం కాదు, కానీ విషయాన్ని పద్ధతిని కలిపి నేర్చుకుంటే అది జీవశాస్త్ర అభ్యాసన అవుతుంది. మరి విద్యార్థి సొంత అనుభవాలు, సమాజం గురించి, పాఠశాల ఎదురైన అనుభవాలు అనుభవాలు నేర్చుకోవటం, ఇవన్నీ కూడా జీవశాస్త్ర అభ్యాసంలో వస్తాయి. అంటే జీవశాస్త్రాన్ని నేర్చుకోవాలంటే ఒక విషయం నేర్చుకోవడం కాదు, ఒక పద్ధతి నేర్చుకోవడం కాదు, రెండు కలిపి నేర్చుకోవాలని చెప్తున్నారు. అదేవిధంగా విద్యార్థి యొక్క సొంత అనుభవాలు, ఆ విద్యార్థి సమాజం గురించి, పాఠశాల ఎదురైనటువంటి అనుభవాలన్నీ కూడా విద్యార్థి నేర్చుకోవాలి ఇక్కడ. ఓకేనా? తర్వాత మనకి అభ్యాస లక్ష్యాలు, అభ్యాస లక్ష్యాలను సాంప్రదాయ నిర్మాణాత్మక కోణంలో లోతుగా అర్థం చేసుకోవడం అనేది తరగతి గదిలో బోధన అభ్యాస రూపకల్పనను విద్యార్థుల అవసరాలను చేరేందుకు సాయం చేస్తుంది. సో అభ్యాస లక్ష్యాలను సాంప్రదాయ నిర్మాణాత్మక కోణంలో లోతుగా అర్థం చేసుకోవడం అనేది క్లాసులో బోధన అభ్యాస అనుభవ రూపకల్పనలో ఇదంతా అవసరం లేదు మన టాపిక్. ఓకే, ఇదంతా మనకి క్లమ్సీగా ఉంది, ఇది అన్ అన్ఇంపార్టెంట్, అది అది ఇంతేం కాదు. తర్వాత ఇంకేం చూద్దాం. ఇది ఎక్కడ వచ్చింది, ఇది చూసాం కదా. ఆ నెక్స్ట్ చెప్పేది మనకి బోధన అభ్యాసన పరివర్తన. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, జస్ట్ వినండి చాలు. ఇదిగోండి మనకి ఆ తెలంగాణ సిలబస్ వారికి కొత్తగా ఇచ్చారు మనకి, చాలా ఇంపార్టెంట్, లైన్ టు లైన్ చెప్తాను. ఇక్కడ మనకి యూనిట్ ఫైవ్ బోధన అభ్యాసన పరివర్తన అన్నారు కదా. అసలు బోధన అభ్యాసన పరివర్తన అంతకుముందు ఎలా ఉండేది, ఎలా ఉండేది అని అన్ని కూడా దీంట్లో ఇంపార్టెంట్ ఐటమ్స్ అయితే ఉంటాయి, ఒకసారి చూడండి. ఇది యూనిట్ ఫైవ్ అవుతుంది. సో ఇది యూనిట్ ఫైవ్ అవుతుంది, బోధన అభ్యాసన పరివర్తన. చాలా జాగ్రత్తగా గమనించండి. అంటే బోధన అభ్యాసం అనేది స్థిరమైన జ్ఞానం నుంచి జ్ఞాన నిర్మాణ ప్రక్రియ వరకు విజ్ఞాన శాస్త్ర బోధన మార్పులో అనేక కోణాలు ఉన్నాయి. మరి బోధన అభ్యాసన పరివర్తన ఎలా మారింది, జీవశాస్త్ర బోధన అభ్యాసన ఎలా మారిందంటే, అంత ముందు మనకి స్థిరమైన జ్ఞానం ఉండేది, ఇప్పుడు జ్ఞాన నిర్మాణ ప్రక్రియగా మారింది. బోధన అనేది స్థిరమైన జ్ఞానాన్ని అందించేది, కానీ ఆ విద్యార్థులు ఆ జ్ఞానాన్ని నిర్మించుకునే విధంగా ఇప్పుడు బోధన సాగుతుంది. కాబట్టి జీవశాస్త్ర బోధన అనేది స్థిరమైన జ్ఞానం నుంచి జ్ఞాన నిర్మాణ ప్రక్రియ వైపుకి మార్పు జరిగిందని చెప్పొచ్చు. అయితే ఇంకా దేంట్లో మార్పు జరిగింది? అందులో విజ్ఞాన శాస్త్ర అవగాహనలో మార్పు, జ్ఞాన స్వభావంలో మార్పు వచ్చింది, విద్యార్థుల్లో మార్పు వచ్చింది, అభ్యాసన మరియు ఉపాధ్యాయుడు, మదింపు, విజ్ఞాన శాస్త్ర పాఠ్య ప్రణాళిక, శాస్త్రీయ పద్ధతి, శాస్త్రీయ విచారణలు విచారణలు క్లిష్టమైన బోధన ప్రాముఖ్యత, ప్రణాళిక విధానాలు, సమ్మిళిత విద్యలో అనేక మార్పులు వచ్చాయి. అంటే జీవశాస్త్ర బోధన అభ్యాసన పరివర్తన అనేది స్థిరమైన జ్ఞానం నుంచి జ్ఞాన నిర్మాణ ప్రక్రియ వరకు మారింది. ఒకప్పుడు స్థిరమైన జ్ఞానం ఉండేది, ఇప్పుడు జ్ఞానాన్ని పిల్లలు నిర్మించుకుంటున్నారు, అలాగ మారింది బయాలజీ టీచింగ్ అనేది. ఇంకా దేంట్లో మారింది? జ్ఞాన స్వభావంలో ఇచ్చేటువంటి నాలెడ్జ్లో మార్పు వచ్చింది, విద్యార్థుల మార్పు వచ్చింది, నేర్చుకోవడంలో మార్పు వచ్చింది, ఉపాధ్యాయుల మార్పు వచ్చింది, మదింపులో మార్పు వచ్చింది, అదేవిధంగా సైన్స్ కరికులంలో మార్పు వచ్చింది, సైంటిఫిక్ మెథడ్లో మార్పు వచ్చింది, శాస్త్రీయ సైంటిఫిక్ ఎంక్వైరీలో మార్పు వచ్చింది, బోధన ప్రాముఖ్యతలో మార్పు వచ్చింది, ప్లానింగ్ విధానాలు ఏంటి, సమ్మిళిత విద్యలో అన్ని రకాలుగా ఈ బోధనలో బోధన అభ్యాసన పరివర్తన జరిగింది. సో పరివర్తన అంటే ఏంటండి? పరివర్తన అంటే మార్పు, పరివర్తన అంటే మార్పు. ఈ లెసన్ ఏం చెప్తుందంటే అంతకుముందు బయాలజీ ఎలా టీచింగ్ చేసేవారు, ఎప్పుడు ఎలా చేస్తున్నారు, దానికి దీనికి సంబంధం ఏంటి, పోనీ ఒకప్పుడు బోధన ఎలా చేసేవారు, మరి ఇప్పుడు ఎలా చేస్తున్నారు, ఏ మార్పులు వచ్చాయి అనేటువంటి కోణంలో మాత్రమే ఈ లెసన్ అనేది సాగుతుంది. ఆల్రెడీ Karthik Bio Academy యాప్లో క్లియర్గా ఇచ్చాను ఇది ఈ యూనిట్ ఫైవ్ గురించి. ఓకేనా? నెక్స్ట్ వన్, ఇంకా మనకి పిల్లల్లో జ్ఞానం క్రియాశీలంగా నిర్మించబడుతుందని, వారిని స్తబ్దగ్రహీతలుగా చేయొద్దు చేయవదని మనం అవగాహన చేసుకున్నాం. అంటే దీన్ని బట్టి ఏం చెప్పొచ్చు అంటే పిల్లల్లో జ్ఞానం అనేది క్రియాశీలంగా నిర్మించబడుతుంది, వాళ్ళు స్తబ్దగ్రహీతలు కాదు అని మనం అర్థం చేసుకున్నాము. ఓకేనా? అంటే అభ్యాసం అనేది విద్యార్థులకు చేసేది, అభ్యాసకులు చేసేది కానీ వారిపై విధించేది విధించేది కాదు అని చెప్పి. కాబట్టి అభ్యాసం అంటే అభ్యాసకులు చేసేదే కానీ వారిపై మనం విధించేది కాదు, పనిష్మెంట్ ఇచ్చేదైతే కాదు. తర్వాత విజ్ఞాన శాస్త్ర బోధన అభ్యాసన ముఖ్య ఉద్దేశం. విజ్ఞాన శాస్త్ర బోధన అభ్యాసన ముఖ్య ఉద్దేశం యథార్థాలు, సూత్రాలు మరియు పరిశోధన ఫలితాలను సంచితం చేయటం కాదు, నిరంతర పరిశీలన, ప్రయోగం, అన్వయం, సరిచూడటం మొదలైన ప్రక్రియల ద్వారా ఒక అవగాహన రావటం. సో విజ్ఞాన శాస్త్ర బోధన అభ్యాసన ముఖ్య ఉద్దేశం అనేది ఏంటి? యథార్థాలు, సూత్రాలు, పరిశోధన ఫలితాలను సంచితం చేయటమే కాదు. యథార్థాలు, సూత్రాలు, పరిశోధన ఫలితాలని మనం సంచితం చేయటమే కాదు, అవే కనిపెట్టడం కాదు. ఇంకేంటి విజ్ఞాన శాస్త్ర బోధన అభ్యాసం ముఖ్య ఉద్దేశం అంటే యథార్థాల గురించి చెప్పడమా, సూత్రాల గురించి చెప్పడమా, పరిశోధన ల్యాబొరేటరీలో ఫలితాలు ఇవన్నీ చూడటమా కాదు. నిరంతర పరిశీలన ఉండాలి. సైన్స్ బోధన అభ్యాసంలో మనకి నిరంతర పరిశీలన ఉండాలి, ప్రయోగం ఉండాలి, అన్వయం ఉండాలి, సరిచూడటం మొదలైన ప్రక్రియలన్నీ కూడా వీటి గురించి ఒక అవగాహన రావటమే విజ్ఞాన శాస్త్ర బోధన ముఖ్య ఉద్దేశం. యథార్థాలు, సూత్రాలు, పరిశోధన ఫలితాలను సంచిత సంచితం చేయటమే కాదు, నిరంతర పరిశీలన, ప్రయోగం, అన్వయం, సరిచూడటం మొదలైన ప్రక్రియల ద్వారా ఒక అవగాహన రావటమే సైన్స్ బోధన యొక్క అభ్యాసం ముఖ్య ఉద్దేశం. ఓకేనా? తర్వాత మనకి తరగతి గదిలో పిల్లల అభ్యాసన సామర్థ్యాన్ని పెంపొందించడం కోసం చాలా కాలం క్రితమే బ్లూమ్స్ విద్యా లక్ష్యం నిర్ణయించి పాఠ్య ప్రణాళికల ప్రక్రియకు ఒక మార్గనిర్దేశం చేయటం జరిగింది. అంటే తరగతి గదిలో పిల్లల యొక్క నేర్చుకున్నటువంటి సామర్థ్యాలను, అభ్యాసన సామర్థ్యాన్ని పెంపొందించడం కోసమే గతంలోనే మనకి బ్లూమ్స్ విద్యా లక్ష్యాలు వర్గీకరణ చేశారు. అవి అన్ని కరికులంకి, ప్రాసెస్కి ఒక మార్గనిర్దేశకం చేశాయని చెప్తున్నారు. ఇక్కడ శిశు కేంద్రక విద్య అంటే ఏంటి? పిల్లల అనుభవాలకు, వారి ఆవేదనలకు, వారి క్రియాశీల భాగస్వామ్యానికి పెద్దపీట వేయాలి మనం. శిశు కేంద్రక విద్య అంటే చైల్డ్ సెంటర్డ్, వాళ్ళకి నచ్చినట్టు, వాళ్ళకి అభిరుచులు అనుగుణంగా.